మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినీ నటి Renu Desai తాజాగా తెలంగాణ పర్యాటక, అటవీ, దేవాదాయ శాఖ మంత్రి కొండా Surekha గారిని కలిశారు. హైదరాబాద్ లోని Surekha ఇంటికి వెళ్లిన ఆమె మంత్రితో పర్యావరణం, వన్యప్రాణుల సంక్షేమం, ఆధ్యాత్మిక రంగాల విషయాలపై కూలంకుషంగా చర్చించారు. Renu Desai ప్రస్తుతం Bhagavad Gita foundation for Vedic studies chief adviser గా వ్యవహరిస్తోన్న సంగతి మనకు తెలిసిందే. ఈ క్రమంలోని ఈమె మంత్రిని కలిసి ప్రపంచంలోనే ప్రప్రథమంగా నెలకొల్పనున్న గీత యూనివర్సిటీకి సంబంధించిన వివరాలను అందజేశారు. ఇలా తన ఇంటికి సినీ నటి Renu Desai రావడంతో కొండా Surekha సైతం ఆమెకు సాదర స్వాగతం పలకడమే కాకుండా తన ఇంటికి రావడంతో చీర సారే కూడా పెట్టి పంపించారు. అంతేకాకుండా Surekha కూతురు కొండా సుస్మిత పటేల్ ప్రత్యేకంగా తెప్పించిన గొలుసుని రేణు దేశాయ్కి తన చేతులతో అలంకరించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఇక కొండ Surekha తనకు ఇచ్చిన ఆతిథ్యం గురించి Renu Desai సోషల్ మీడియా వేదికగా స్పందిస్తూ హర్షం వ్యక్తం చేశారు. ఇలా పర్యావరణ జంతువు ప్రేమికురాలుగా ఉన్నటువంటి ఈమె తెలంగాణ పర్యావరణ అటవీ శాఖ మంత్రిని కలవడంతో త్వరలోనే ఏపీ అటవీ పర్యావరణ శాఖ మంత్రి అయినటువంటి Pawan Kalyan కూడా కలవబోతున్నారంటూ అభిమానులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇదే కనుక నిజమైతే అభిమానుల ఆనందానికి అవధులు ఉండవని చెప్పాలి. ఇలా తన మాజీ భర్త అయిన Pawan Kalyan ప్రస్తుతం రాజకీయాల పరంగా ఉన్నత స్థాయిలో ఉన్న సంగతి తెలిసిందే. మరి ఈమె తెలంగాణ మంత్రిని కలిసిన విధంగానే ఏపీ మంత్రిని కూడా కలుస్తారా లేదా అన్నది తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.